యుగంధర్ రెడ్డి.
యుగంధర్ రెడ్డి సార్, ఇప్పుడు కొడాలి నాని గారికి గుండెపోటు వచ్చిందంట. కొంతమంది అది నిజం అంటున్నారు, కొంతమంది ఫేక్ అంటున్నారు. ఒక ఓటర్గా, ఒక ప్రజానికంగా మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం అంటే గుండెపోటు అంటే హెల్త్ పరంగా రావచ్చు, దాన్ని రాజకీయ పరంగా మనం అనుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
లోన్ జైలు వేస్తారేమో అని, మెడికల్కి వెళ్ళిపోవాలి, హాస్పిటల్కి వెళ్ళిపోవాలి, రాజకీయంగా వాళ్ళు ఎన్నో అనుకుంటారు కానీ అది కరెక్ట్ కాదనిపిస్తుంది.
ఉమ్. అంటే ఖచ్చితంగా ఇది కూడా నెక్స్ట్ అరెస్ట్ చేసే లిస్ట్ లో ఈయన కనబడుతున్నారు, దానివల్లే ఈ సింపతి స్టంట్ అనేటట్టు మాట్లాడుతున్నారు. మీరేమనుకుంటున్నారు?
90% అయ్యేటట్టే ఉంది.
ఉమ్,
పక్ష సాధింపు అంతే.
ఉమ్.
ఒకప్పుడు ఈయన కూడా అన్నాడు కదా, చిన్న ఏదో ఒకటి వాళ్ళ మీద కూడా ఇది అది అని మాట్లాడాడు కాబట్టి వాళ్ళు కంపల్సరీ తీసుకోవాలనే ఉన్నది.
సార్
నెక్స్ట్ మనం వస్తామో రావో ఇప్పుడే చూసుకోవాలి ఇక నోటీస్ చేయాలని.
సార్ ఇప్పుడు ఓపెన్ గా అడుగుతున్నాను సార్, కొడాలి నాని గారు గతంలో మంత్రి కింద చేశారు, ఎమ్మెల్యే కింద చేశారు, దాదాపు 4 సార్లు గుడివాడకి ఎమ్మెల్యే కింద చేశారు. ఆయన మాట్లాడే విధానం ఎలా అనిపించింది సార్? ప్రతి ప్రెస్ మీట్ లో కానీ, మీడియా ముఖంగా కానీ, ఎక్కడ చూసుకున్నా కానీ.
కొద్దిగా న్యాయంగా ఉంది, కొద్దిగా రౌడీయిజం, ఆవేశం రెండు ఉన్నాయి.
అంటే మామూలుగా బూతుల మంత్రులు కానీ పేరు వచ్చిందంటే ఆయన వల్లే అని చెప్పి చాలా మంది చెప్తున్నారు. మీ అభిప్రాయం ఏంటి?
ఎందుకంటే ఎదుటి వ్యక్తి అతన్ని ఏం మాట్లాడిండు, ఏం రాజకీయము, వెన్నుపోటు ఒక్కొక్కడు సైలెంట్గా ఉంటాడు, సైలెంట్గా ఉండి చేస్తాడు. వీడు ఏంటంటే ఆవేశం తట్టుకోలేక నేను మాట్లాడుతున్నా అంతే. తిట్టడం, నువ్వు తిట్టవు, వెనక నుంచి అలా చేస్తున్నావు, ఆ టైప్ అన్నమాట.
ఓకే.
అట్లా అందుకని తిట్టడం మొదలు పెట్టాడు.
ఫైనల్ గా కొడాలి నాని మీద మీ అభిప్రాయం ఏంటి?
పర్వాలేదు, ఓకే.